Hi Eshan, hi. చిన్నడేడి అబ్బాయి, చిన్న బాబు నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందమ్మా. క్యూటిఫై ఏడి మా క్యూటిఫై ఏడి? అమ్మో నిద్ర తక్కువ నిద్ర వచ్చేస్తుంది, కళ్ళు నిలిపేస్తున్నావా? చిన్నడేడి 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 చిన్ని బాబేడి. హాయ్ Eshan. అబ్బా కృష్ణ కృష్ణ, తుమ్ములు వస్తున్నాయా? అత్త తాత నేను అన్నావు కదా, అత్త అత్త తాత తాత అను, అత్త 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 తాత తాత అత్త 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 తాత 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 తాత. చిన్నోడేడి, చిన్ని పండేడి, బుడి పండేడి. తప్పట్లో తాళాలో దేవుని గుళ్ళో బాజాలు, తప్పట్లో తాళాలో దేవుని గుళ్ళో బాజాలు. కొట్టవా? ఇది చూసేసావా? Eshan, Eshan బాబేడి. ఓయ్.